ఈరోజు ఇదిగో మా ఇంటి ముందర వరి నాటుతురు, అదంతా నాటికొచ్చిర్రు. వచ్చి ఒక గంట అవుతుంది. ఎంత ఫాస్ట్గా నాటుతున్నారో చూడండి, చూడండి ఎంత ఫాస్ట్గా నాటుతున్నారు. అదిగో చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా నాటేస్తున్నారు. వరి మాట్లాడుతూ నాటుతున్నారు. ఎండ కొడుతుందని నేను లోపలికి ఉండి వీడియో తీస్తున్నా చూడండి. అక్కడ వెనకాల గుంట, ఆ వెనకాల గుంట ఇది నాటుతున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. ఎట్లా నాటుతుంది ఫాస్ట్గా, మగవాళ్ళు కూడా నాటుతున్నారు చూడండి. ఆడవాళ్ళు చూడు, ఆడవాళ్ళు చూడు ఎంత ఫాస్ట్ నాటుతారు. ఇక్కడ ఉండ్రి ఈ మూల మీద, అదిగో అక్కడ వెళ్ళారు చూడు ఎంత ఫాస్ట్గా. చూడు ఎంత ఫాస్ట్ నాటుతున్నారు చూడండి. వరి చేను ఇది, దీనివల్లనే మనకు బియ్యం పండుతాయి ఫ్రెండ్స్, తెలుసా అందరికీ? అయిపోయింది. Okay, bye.